విజయవాడ మహానగరానికి అడుగులు మరింత త్వరితగతిన పడాల్సిన సమయం ఆసన్నమైందని ప్రజలు భావిస్తున్నారు. ఒకవైపు ప్రపంచస్థాయి నగరంగా అమరావతి రూపకల్పన జరుగుతున్న తరుణంలో విజయవాడను ఇలాగే వదిలేస్తే ఎలాంటి సౌకర్యాలు, మౌలిక వసతులు లేని ఓ చిన్న పాత నగరంలా మిగిలిపోతుందని ఆందోళన చెందుతున్నారు. విజయవాడ మహానగరమైతే విస్తీర్ణం, జనాభా భారీగా పెరుగుతుంది. నగరానికి వివిధ కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ పథకాల కింద పెద్ద ఎత్తున నిధులు వచ్చి వేగంగా అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
విజయవాడ నగరానికి ఆనుకుని ఉండే కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లోని ప్రాంతాలే కాకుండా గుంటూరు పరిధిలోని తాడేపల్లి, మంగళగిరి మున్సిపాలిటీలు దాదాపు విజయవాడతో కలిసిపోయాయి. వీటిని విలీనం చేస్తే రాష్ట్రంలోనే అతిపెద్ద నగరంగా విజయవాడ ఏర్పడుతుంది. భవిష్యత్తులో గుంటూరు, తెనాలి, పరిటాల, గన్నవరం, కంకిపాడు వరకు నగరం విస్తరిస్తుంది. విజయవాడలో ఇప్పటికే జక్కంపూడి, వైఎస్సార్ కాలనీ, గొల్లపూడి, కానూరు, పోరంకి, తాడిగడప, ఎనికేపాడు, ప్రసాదంపాడు, నిడమానూరు, గూడవల్లి పూర్తిగా కలిసిపోయాయి. విజయవాడ నగరపాలక సంస్థ పరిధిలో 2011 లెక్కల ప్రకారం 10.34 లక్షల జనాభా ఉంది. విలీనం చేయబోయే 74 గ్రామాల పరిధిలో ఉన్న 5.54 లక్షలతో కలిపి మొత్తం జనాభా 15.88 లక్షలవుతుంది. రాష్ట్ర విభజన తర్వాత గత 10 ఏళ్లలో నగర జనాభా 20% పైగా పెరిగింది. విలీన గ్రామాల్లోని పెరుగుదలతో కలిపితే కనీసం 4-5 లక్షలు అదనంగా ఉంటుంది. ఈ లెక్కన గ్రేటర్ జనాభా ప్రస్తుతం అనధికారికంగా 20 లక్షలకు పైనే ఉంటుంది. ప్రస్తుతం గ్రేటర్ ప్రతిపాదనకు ముఖ్యమంత్రి చంద్రబాబు పచ్చజెండా ఊపడంతో అధికారులు మరింత వేగంగా చర్యలు చేపడితే దశాబ్దాల కల సాకారమవుతుందని ప్రజలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ మహానగరం ఎప్పుడవుతుందా అని ఓవైపు ప్రజలు ఎదురు చూస్తుంటే, మరోవైపు కొందరు రాజకీయ నాయకులు ఈ ప్రక్రియకు అడ్డు తగులుతున్నారనే విమర్శలొస్తున్నాయి. చిన్న పంచాయతీలు మున్సిపాలిటీలుగా ఉంటేనే తమ చెప్పు చేతల్లో ఉంటాయని, నచ్చినట్లు పనులు చేయించుకోవచ్చని కొందరు ప్రజాప్రతినిధులు భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకే వీరు గ్రేటర్ విజయవాడలో విలీనం వద్దంటూ మోకాలడ్డుతున్నారు. గ్రేటర్గా మారితే అక్కడ ఉన్నతాధికారులు ఉంటారని, తమ మాట వినే పరిస్థితి ఉండదనేది వీరి భయంగా తెలుస్తోంది. గ్రేటర్ ఏర్పాటుకు డిసెంబర్ 31లోగా నోటిఫికేషన్ ఖచ్చితంగా ఇస్తేనే ప్రక్రియ పట్టాలెక్కుతుంది. లేదంటే జనవరి నుంచి జనగణన ప్రారంభమవుతుంది. అధికారులంతా నెలల తరబడి ఆ పనుల్లో తలమునకలై ఉంటారు. ఆ తర్వాత పంచాయతీల ఎన్నికల కోడొస్తుంది. ఎన్నికలు జరిగితే ఈ పంచాయతీలకు కొత్త సర్పంచ్లొస్తారు. ఎన్నికైన వెంటనే విలీనమంటే అంగీకరించరు. దీంతో గ్రేటర్ ప్రతిపాదన మళ్లీ మొదటికొస్తుంది. విలీన ప్రాంతాల్లో గ్రామసభలు పెట్టి తీర్మానాలు చేసిన తర్వాత నోటిఫికేషన్ ఇవ్వాలంటే ఈ నెలాఖరులోగా పూర్తవడం కష్టం. అందుకే రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించి గెజిట్ను విడుదల చేస్తే వెంటనే ప్రక్రియను ప్రారంభించొచ్చని ప్రజాప్రతినిధులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. తాజాగా హైదరాబాద్ మహానగర పాలక సంస్థ పరిధిని పెంచి 300 డివిజన్లుగా మారుస్తూ తెలంగాణ ప్రభుత్వం ఇలాగే గెజిట్ను విడుదల చేసింది. ఇదే విధానం ఇక్కడ అమలు చేస్తే బాగుంటుందని చెప్తున్నారు.